అలాగే వీటితో పాటు జీవుడు ఎన్నైనా చేస్తాడు, బతికున్నంగా ఏమేం చేయాలో అన్నీ చేస్తాడు. ప్రపంచ రూపురేఖలే మార్చారు. ఒకప్పుడు నా అమెరికా ఇప్పుడు లేదు, మారిపోయింది. ఒకప్పుడు నా భారతదేశం ఇప్పుడు లేదు, మొత్తం మారిపోయింది. అంతెందుకు, నేను పుట్టినప్పుడు నా బిజ్జారం ఇప్పుడు లేదు, బిజ్జారం మొత్తం మారిపోయింది. పాత గోడలు పోయి అన్ని కొత్త గోడలు వచ్చాయి. ప్రపంచం నిత్యనూతనం. మానవుడు అన్నీ చేసుకోగలడు జీవించి ఉన్నంత వరకు. జీవించి ఉన్నంత వరకు ఏమి చేయాలో అన్నీ చేయగలడు. కానీ తదనంతరం ఏమిటి? ఆయన శివైక్యం చెందిన తర్వాత ఆయన డేటా ఏమిటి? ఎటు పోతుంది ఆత్మ? ఎక్కడ పోతాడు మానవుడు? తర్వాత ఆయన గతి ఏంటి? ఏమైపోతాడు? ఎలా ఉంటాడు అన్న దానికి వివరాలు ఉన్నాయి, ప్రమాణాలు ఉన్నాయి. కేవలం చెప్పే వరకు, వినే వరకు. ఈయనకు తెలుసా? ఆయన ఏమైనా లైవ్లో చూస్తాడా? చూడడు. ఏమో మాలాంటి కొంతమంది పెద్దలు పురాణ సాహిత్య ఇతిహాస మీమాంస సూత్రాల ఆధారితంగా చెప్పినవి వినాలే, నమ్మాలే, గంతే. కానీ చనిపోయిన తర్వాత ఏ మానవుడైనా సరే చనిపోయిన తర్వాత శీఘ్రమే ఉత్తమగతులు పొంది మరు జన్మంటుంటే సుఖ సౌఖ్య సంవర్ధకమైనటువంటి కుటుంబంలో పుట్టి ఉత్తమమైనటువంటి ధర్మాలను ఆచరిస్తూ భగవత్ సన్నిధికి దగ్గర ఉండేటటువంటి కులగోత్రములలో పుట్టాలనుకుంటే, యాతన శరీరంతో పుట్టకుండా సుఖవర్ధకమైనటువంటి జీవితంలో జీవించాలనుకుంటే ఈ శరీరంతోనే చేయవలసిన ధర్మాలు కొన్ని ఉన్నాయి. అవి అమ్మవారు స్వయంగా వారు ఆ తల్లి వాక్కుతో చెప్పినటువంటి ధర్మాలు ఏమిటి? జీవుడు తను ఆరోగ్యంగా ఉన్నప్పుడే, కాళ్ళు చేతులు గట్టి ఉన్నప్పుడే, తాను నడయాడుతున్నప్పుడే పంచమహర్దానాలు చేయమని చెప్పు అని అమ్మ చెప్పింది. 5 దానాలు చేయాలట. అలా చేసిన యజమాని తను ఇచ్చిన సంతానాన్ని సుఖంగా ఉంచిపోతాడు. ఆ సంతానం నుంచి వచ్చిన సంతానం కూడా సుఖంగా జీవిస్తుంది. తాను ఉన్నన్నాళ్ళు సుఖపడతాడు. తాను పోయిన తర్వాత ఎన్ని మన్వంతరాలు ఎక్కడున్నా కూడా సుఖంగా ఉంటాడు. ఇది సత్యం. ఏమిటి 5 దానాలు? ఆ పంచమహర్దానాలు ఏంటివంటే, ఏకకాలంలో 5 దానాలు చేయాలి. ఏకకాలం అంటే ఒక సంవత్సరంలో. ఒక సంవత్సరంలో మొట్టమొదటి చేయాల్సిన దానం అన్నదానం, రెండవది గోదానం, మూడవది భూదానం భూమి, నాలుగవది సువర్ణదానం, ఐదవది ఛత్రదానం గొడుగు అంబ్రెల్లా. ఈ పంచమహర్దానాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ జీవితం నా భూతో నా భవిష్యతి. మానవుడు వాళ్ళ గురించి చెప్పక్కర్లా, మనిషి అన్నవాడు వాళ్ళని రూల్ ఆఫ్ ఆర్డర్ చేయక్కర్లా, బ్రహ్మదేవుడే వాళ్ళను అన్నీ బ్రహ్మలు దిద్దిన కాపురం, బ్రహ్మలు శాసించేటటువంటి జీవితం, మనిషి దిద్దేటటువంటి కాపురం కాదది. అంత గొప్ప పుణ్యఫలాన్ని ఈ పంచమహర్దానాల చేత పొందవచ్చు జీవుడు.
కొన్ని యజ్ఞాలు యాగాలు సకాలంలో మనకు ఫలితాలు ఇవ్వవు, దానికి కారణం ఉంటుంది. నీవు అశ్వమేధ యాగం చేసిన, ఆయుత చండీ యాగం చేసిన, మహారుద్రయాగం చేసినా కూడా సకాలంలో పుణ్యఫలాలు ఇవ్వవు, దానికి ఒక కారణం ఉంటుంది. కానీ ఈ పంచమహర్దానాలు గనక ఏ యజమాని ఏకకాలంలో అనగా సంవత్సర కాలంలో చేస్తాడో ఆయన శీఘ్రమే శుభాలను పొందుతాడు, తర్వాత కూడా శుభమే పొందుతాడు, మళ్ళీ రావాల్సి ఉన్నా శుభంగానే వస్తాడు. ఇది సత్యం. అమ్మవారి యొక్క వాక్కు. శుభం తదాస్తు.